గతంలో జరిగినటువంటి ఎన్కౌంటర్స్ 2014-11లో కిషన్జీ ఎన్కౌంటర్ కానీ, ఇటీవల నంబాల కేశవరావు గారు కానీ, నిన్న మొన్న హిడ్మా కానీ, ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్ లాంటి అనుమానాలు బలంగా కనబడతా ఉన్నాయి. దాంట్లో ఏం అనుమానం లేదు. కాంగ్రెస్ పార్టీ ఇరువైపుల హింసని వ్యతిరేకిస్తుంది. అది నక్సలైట్ల పరంగా జరిగిన హింస అయినా, ఇవాళ పోలీసుల పరంగా జరుగుతున్న హింస అయినా రెండింటిని కూడా ఖండిస్తుంది, వ్యతిరేకిస్తుంది. మానవునికి జీవించే హక్కు రాజ్యాంగం కలుగజేసింది. ఎవరిని కూడా చంపే హక్కు మరొకరికి లేదనేది స్పష్టం. ఇక్కడ వాళ్ళ హిడ్మా కానీ, కేశవరావు గారు కానీ, గణపతి గారు కానీ వారందరిని కూడా నాయకులుగానే గౌరవిస్తారు. పంత వాళ్ళు ఎంచుకున్న పంత తుపాకీ పంత కావచ్చు, కానీ మనలాగే వారు కూడా బీద ప్రజల కోసం, బీద ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డారు. వారి జీవితాన్ని కూడా త్యాగం చేశారు, దాంట్లో ఏం అనుమానం లేదు. రాజ్యాంగం ప్రకారం వారు ఎంచుకున్న పంత ప్రభుత్వాలకు నచ్చకపోవచ్చు, కానీ వారి జీవితాంతం కూడా బీద ప్రజానికం కోసం, బీద ప్రజల సంక్షేమం కోసం పాటుపడ్డారు, ఆఖరికి అమరులైనారు. సో వాళ్ళ ప్రశ్నల్లా కేంద్ర ప్రభుత్వం ఒక ఎలిమినేషన్ ప్రాసెస్ని ఎంచుకుంది. ఇందాక పెద్దలు చెప్పారు, కాంగ్రెస్ హయాంలో కూడా ఎన్కౌంటర్ జరిగాయి, వాస్తవం. ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఆధునికత ప్రకారం కొంత నడుస్తూ ఉంటుంది. కానీ ఇవాళ మేము ఎంచుకున్న పంత రాహుల్ గాంధీ గారు, ఖర్గే ఎంచుకున్న పంత, వారు ఎంచుకున్న విధానంలో మేము నడుస్తూ ఉన్నాం. నేను గతంలో కూడా స్పష్టం చేశారు, నేనే స్వతహాగా నక్సలైట్ విక్టిమ్ని, ఆస్తులు పోగొట్టుకున్నాను, యవ్వనంలో చాలా ఇబ్బంది పడ్డాను,
ఆయన పెద్ద విక్టిమ్.
నేనే ఒక పెద్ద విక్టిమ్ని. కానీ మారుతున్న పరిస్థితికి అనుగుణంగా
వీళ్ళ ఇల్లు స్వాధీనం చేసిన అందరూ.
ఆనాడు బాగా నష్టమైంది. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు మా ఆస్తులంతా పనిచేశారు, సరే నష్టమైంది. అప్పటి పరిస్థితులు ఆ రకంగా ఉండినాయి. ఇవాళ పరిస్థితి మేము రాహుల్ గాంధీ గారి ఆలోచన, హింసని ఏ పార్టీ కూడా సమర్థించదు, కాంగ్రెస్ పార్టీ అంతకన్నా సమర్థించదు. కానీ వాళ్ళ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఎంచుకునే విధానం పూర్తిగా ఎలిమినేషన్ ప్రాసెస్లో పోతూ ఉంది. దురదృష్టం ఏంటంటే, నేను కగార్ అప్పుడు మాట్లాడాను, కగార్ విషయంలో సీజ్ ఫైర్ ప్రకటించాలి, మీరు యుద్ధాన్నే అమాంతంగా ఆపేశారు, అమెరికా అధ్యక్షుడు చెప్తే పాకిస్తాన్తో జరుగుతున్న యుద్ధాన్నే సీజ్ ఫైర్ ప్రకటించినారు, ఆపేశారు. పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఇచ్చినటువంటి వెసులుబాటు మన పౌరులు పంత వేరేపటికి మన జాతి పౌరులు కోరుకున్నప్పుడు సీజ్ ఫైర్ ఎందుకు చేయకూడదని నేను ప్రశ్నించినాను. దానికి నన్నేదో దేశద్రోహిగా చాలా చాలా టీవీల్లో ఛానల్లో బీజేపీ నాయకులు మాట్లాడినారు. సరే, ఎవరేం మాట్లాడినా మనం ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం, రాజ్యాంగాన్ని నమ్ముకొని ఉన్నాం. ఈ రకమైన ఎలిమినేషన్ మంచిది కాదు అని ఆనాడు చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను. ముఖ్యంగా ఏళ్ల తరబడి ప్రజా జీవితంలో సర్వం కోల్పోయి ఇవాళ ప్రజా జీవన స్రవంతిలోకి వస్తామని బాహటంగా ప్రకటిస్తున్న వేళ వారికి అవకాశం ఇవ్వకుండా వారిని పట్టుకొని వారి ద్వారా మిగతా వారి సమాచారం సేకరించి వీరిని నిర్దాక్షిణ్యంగా చంపేస్తూ ఉన్నారు. ఈ జరిగిన 3 ఎన్కౌంటర్లు కూడా చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రజా సంఘాలు ఏ రకంగా కోరుతా ఉన్నాం, మేము కూడా అదే రకంగా కోరుతా ఉన్నాం. ఇవాళ నక్సలైట్ల విషయంలో కానీ ఇందరు పెద్దలు కోదండరామ్ గారు చెప్పినట్టు జాతీయ కోణంలో ఒకసారి ఆలోచించినప్పుడు బీజేపీ ఓవరాల్ ఫ్యాసిస్ట్ విధానాలను మనమందరం వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కేవలం అధికారంలో ఉండటానికి అధికారమే పరమావధిగా పెట్టుకున్నటువంటి మోడీ అమిత్ షాలు అధికారం కోసం ఎంత దూరం పోతా ఉన్నారు. వీరు కూడా కార్పొరేట్ సంస్థల గుప్పిట్లో పనిచేస్తూ ఉన్నారు. ఈ ఎలిమినేషన్ ఆఫ్ నక్సలైట్స్ కూడా అక్కడ కొంత లోతైనటువంటి విషయం దాగి ఉంది. ఛత్తీస్గఢ్లో కానీ జార్ఖండ్లో ఉన్నటువంటి అపారమైన ఖనిజ సంపదని కొంత కార్పొరేట్ సెక్టర్కి అప్పజెప్పే క్రమంలో ప్రజల తరఫున పోరాడుతున్నట్టు ఈ నక్సలైట్ని ఎలిమినేట్ చేస్తే అది సునాయాసంగా ఆ కార్యక్రమం జరుపుకోవచ్చినట్టు ఒక దాగినటువంటి విషయం కోసం కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మనం చూసాం, కేంద్రంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద ప్రజల సంక్షేమం ఎక్కడ పట్టట్లే. పాశ్చాత్య దేశాల మాదిరిగా కార్పొరేట్ సెక్టర్ని పెంచుకుంటూ పోతూ ఉన్నాయి. ఎల్ఐసి లాంటి సంస్థలను కూడా, లాభాలు ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నాయి. వాళ్ళకి కావాల్సిందల్లా కార్పొరేట్ సెక్టర్ని బలోపేతం చేసి ఇదొక కార్పొరేట్ దేశంగా మలుచుకోవాలనే ఉద్దేశంలోనే వారు ఏకధాటిగా అటు కాంగ్రెస్ పార్టీ పైన అటు కమ్యూనిస్ట్ పార్టీ, లెఫ్ట్ పార్టీలన్నింటినీ కూడా వీకెన్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పకడ్బందీ వ్యూహంలో భాగంగానే మతాన్ని ముందుకు తీసుకొచ్చి లెఫ్ట్ ఓరియంటెడ్ పార్టీసు, సోషల్ ఓరియంటెడ్ పార్టీస్ అంతా కూడా వీకెన్ చేయాలి, వారు ఉండకూడదనే ఉద్దేశంతో ఎంత దూరమైనా పోతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇలా కమ్యూనిస్ట్ పార్టీని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ ఈ లెఫ్ట్ భావాలు ఉన్నటువంటి భావజాలు ఉన్నటువంటి పార్టీలన్నింటినీ కూడా సమూలంగా వీకెన్ చేయాలనేటువంటి కార్యక్రమం బీజేపీ పార్టీ వారి యొక్క అనుబంధ సంస్థలు లోతుగా లోపాయిగారుగా చేస్తున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. బీహార్లో మనం చూసాం. నేను ప్రత్యక్షంగా రాహుల్ గాంధీ గారి మీటింగ్కి పోయాను. నేను మా భట్టి గారు వెళ్ళినప్పుడు అక్కడ వస్తున్నటువంటి జనం చూస్తే మేము ఆ లోపలికి పోలేకపోయాం. అంత స్పీడ్గా అంత పెద్ద ఎత్తున జనం వచ్చారు. తీరా ఏమైంది, ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ గెలిచింది. సర్ పేరిట, ఎస్ఐఆర్ పేరిట తొలగించిన ఓట్లన్నీ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తొలగించారు పగడ్బందీగా. ఎవరైతే ఏ ఓటైతే బీజేపీకి పడదనుకున్నారో ఆ ఓటును తొలగించినారు. తద్వారా మళ్ళీ అధికారంలోకి రాగలిగినారు. మహారాష్ట్రలో అదే చేశారు, హర్యానాలో అదే చేశారు, గుజరాత్లో అదే చేశారు, ఇవాళ బీహార్లో చేశారు. రేపు ఇక్కడ కూడా సర్ రాబోతా ఉంది. పెద్దలు హరగోపాల్ గారు రేపు ఓటేయాలంటే 4-5 రకాలుగా ప్రూఫ్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది మనకి. 2014లో ఎక్కడ ఓటేసాము, 2016లో ఎక్కడ ఓటేసాము, 23లో ఎక్కడ వేసాం, అవన్నీ ప్రూఫ్ ఇవ్వాలట. సామాన్యుడు బీదవాడు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాడు? రకరకాల కండిషన్లు పెట్టి మన పౌరసత్వం మీదనే మనకు అనుమానం కలిగే విధంగా కార్యక్రమం చేపడుతూ రేపో మాపో తెలంగాణ కూడా ఈ కార్యక్రమం వస్తుంది. సో ఇవాళ మతం పేరిట, హిందుత్వం పేరిట భగవంతుల్ని రాజకీయాలకు లాగి వారు రాజకీయాలు చేస్తుంటే తరుణంలో ప్రజలు, ఇందాక విమర్శ బాగా చెప్పారు, ప్రజలు ఎందుకు ఆలోచిస్తున్నారో మనకు అర్థం అవ్వట్లేదు. పౌర సమాజం అంతా మాకెందుకు పట్టిందిలే అనుకుంటే ఇది ఇక్కడితో ఆగిపోదు. మన వచ్చే తరాలకి, మన తర్వాత వచ్చే జనరేషన్స్కి అంతా ఇది విఘాతం కలుగుతుంది. బీజేపీ పార్టీ అవలంబిస్తున్నటువంటి ఫాస్ట్ విధానాలు మనం ఇక్కడ ప్రజలు బలపరుస్తూ పోతే భవిష్యత్తులో అది వచ్చే తరాలకి చాలా పెద్ద ఎత్తున విఘాతం కలిగిస్తున్న అవకాశం ఉన్నది. పూర్తిగా సామ్రాజ్యవాదం వైపు వారు అడుగులు పడుతూ ఉన్నాయి. కేవలం కార్పొరేట్ సెక్టర్నే పెంచి పోషించే రకంగా వారు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇవాళ నిర్దాక్షిణ్యంగా ఎన్కౌంటర్ జరుగుతూ ఉన్నాయి. పెద్దలు చెప్పారు, హన్మేష్ గారు, ఫలానా డేట్ వరకు అంతమంది ఇస్తామంటే దాంట్లో మర్మం అర్థమవుతూ ఉంది మనకు. నిన్న బండి సంజయ్ గారు అదే మాట మాట్లాడడం జరిగింది. నిజంగా నిజమైన ఎన్కౌంటర్ జరిగి పోలీసులకి వాళ్ళకి వారు జరిగి దాంట్లో హతమైనారంటే కొంతవరకు మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే ఎక్కడో దొరకబట్టుకొని ఏదో మార్గంలో వారిని అరెస్ట్ చేసుకొని లోపాయికారిగా పగడబందీగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతం మరొకసారి స్పష్టం చేస్తూ ఉన్నా, ఇరువైపుల హింసని మేము ఖండిస్తాము. గతంలో కూడా వాళ్ళ పెద్దలు కోనన్నారు గారు చెప్పినట్టుగా కొన్ని వేల మందిని పోలీసులు నక్సల్స్ చంపినారు. అటువైపున కొన్ని వేల మంది చనిపోయినారు. నక్సల్స్ వల్ల కూడా, నక్సల్స్ చేసిన హింస వల్ల కూడా కొన్ని వేల మంది చనిపోయినారు. కొంత మొదట్లో ఉద్యమం సాఫీగా జరిగిన తర్వాత కొంతమంది ఎలిమెంట్స్ చేరి వ్యక్తిగత దాడులకు కూడా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఇరువైపుల హింసని మేము వ్యతిరేకిస్తాం. ఇవాళ ఈ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ సరైన టైంలో CPI పార్టీ చేపట్టడం జరిగింది. ఇవాళ ఈ దేశంలో జరుగుతున్నటువంటి విధానాల్ని ఓవరాల్గా బీజేపీ పార్టీ తీసుకున్నటువంటి ఆర్థిక విధానాలు కావచ్చు, శాంతి భద్రతల విషయంలో తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, పేద ప్రజలు నడ్డి విరుస్తూ కార్పొరేట్ సెక్టర్కు దున్ను కాస్తున్నటువంటి విధానాలు కావచ్చు, ఇవన్నీ కూడా మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉన్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా మీరు వచ్చినట్టు స్పష్టం చేసినారు. ఇక్కడ చెప్పాము, మార్నింగ్ కూడా చెప్పినా, నేను కాన్ఫరెన్స్ పోతున్నా మాట చెప్పినాను, డెఫినెట్గా మాట్లాడమని చెప్పినారు. గతంలో రాహుల్ గాంధీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వారికి కూడా ఈ విషయాలను వివరించడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం కేంద్రంలో మా అధినాయకత్వం ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి యొక్క మార్గదర్శనం నడుస్తుంది. ఆ వైపున మా ప్రయత్నాలు డెఫినెట్గా ఉంటాయి. ఖమ్మంలో జరిగినటువంటి విషయంలో కూడా డెఫినెట్గా మాట్లాడతాం. వీలైనంత త్వరగా దోషుల్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాము. నేను చాలామంది ఇక్కడ పెద్దలు ఉన్నారు, ఎన్నో ఏళ్ళుగా ప్రజా పోరాటంలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. ఒక మాట మాత్రం స్పష్టం చేయదలుచుకున్నాను. కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్టు భావాలు కలిగిన పార్టీలు, లెఫ్ట్ పార్టీలు ఐక్యంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇలా బీజేపీ పార్టీ మతం పేరిట దౌర్భాగ్యం ఏంటంటే చదువుకున్న వాళ్ళు, పీజీలు పిహెచ్డి చేసిన వాళ్ళు ఇలా మతం ముసుగులో మతం మత్తులు పడుతూ ఉన్నారు. భగవంతుడు ఉండాల్సిన చోట భగవంతుడు ఉంటాడు. మేమందరం కూడా పూజ చేసుకునే వాళ్ళమే. కానీ భగవంతుడి పేరిట భగవంతుని రాజకీయాలకు లాగి భగవంతుడి పేరిట రాజకీయాలు చేస్తూ, భగవంతుడి పేరిట ఓట్లు అడుగుతూ, మతం పేరిట రాజకీయాలు చేస్తుంటే చదువుకున్న వారు కూడా వారి బుట్టలో పడుతూ ఉన్నారంటే 10th ఫెయిలో 7th ఫెయిలో వాడేదో మతం పేరిట పోయినట్టు లెక్క. చదువుకున్న వారు, బాగా చదివిన వారు కూడా బీజేపీ వారు చేస్తున్న దేవుడి పేరు చేస్తున్న మోసాలకి బలవుతున్నటువంటి తరుణంలో మేలుకొనాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీతో సహా కమ్యూనిస్టులంతా కూడా బలపాల్సిన అవసరం మళ్ళీ ఉన్నది.
లోపాయికారిగా చాలా పగడ్బందీ వ్యూహంలోనే ఒకవైపు కాంగ్రెస్ మీద దాడి, ఒకవైపు కమ్యూనిస్టులను బలహీనపరిచేటువంటి కార్యక్రమాలు బీజేపీ పార్టీ చాలా పగడ్బందీగా చేస్తూ ఉన్నది. ఈ తరుణంలో మనం ఏకం కావాల్సిన అవసరం ఉన్నది. ఈ దేశ భవిష్యత్తు కోసం ఆలోచించేటటువంటి పార్టీలంతా కూడా ఏకమై ఈ ఫాసిస్ట్ విధానాలు అమలుస్తున్న బీజేపీని మూకుమ్మడిగా ఎదుర్కోవాలి. మన భవిష్యత్ తరాలు ఇంత గొప్ప ప్రజాస్వామ్య దేశంలో మనుగడ సాధించాలంటే మనమంతా కూడా ఏకమై బలపడాల్సిన అవసరం ఉందనే మాట చెప్తూ ఈ జరుగుతున్న ఎన్కౌంటర్లను దీని మీద నిజాయితీ గలటువంటి సంస్థలు విచారణ జరపాల్సిన అవసరం ఉన్నది. దానికి పెద్దలు కోనంనార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా నేను బలపరుస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.